Hi friends, welcome to our channel. మా సేనులో బోర్ వేపించామండి, నీళ్లు పడ్డాయి బాగా.
వీడి సెల్లులోనే కనపడలేదు వీడు.
ఈరోజు గంగమ్మ పూజ చేసామండి. మా అక్క గంగమ్మ పూజ చేస్తుంది. మా బంధువులందరూ వచ్చాము.
మళ్ళీ ఉద్దారులో ఉన్నానే, ఇప్పుడే ఫోన్ చేసినాడమ్మా.
పూజ అయిపోయిన తర్వాత భోజనాలన్నీ అక్కడే తిన్నాము. ఇంటి దగ్గర చేసుకొని వెళ్ళాము. మా సేను కొండ కానుకొనే ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. ఎంతసేపు ఉన్నా కూడా టైం తొందరగా అయిపోతుంది.
ఏ ఉండి లేదు చేపడే.
పూజ చేస్తున్నారు, గంగమ్మ పూజ మా వాళ్ళందరూ కలిసి. నీళ్లు కూడా చాలా బాగా పన్నాయి, ఎక్కువనే మంచి నీళ్ళు. మా పిల్లలందరూ చూడండి ఎలా అల్లరి చేస్తున్నారో. ప్రతిరోజు ఇంటికాడ ఉండి ఉండి బోరు కొట్టి ఇప్పుడు సేనుకు వెళ్ళింటే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. గంగమ్మకి చీర కడుతున్నారు ఇక్కడ.
ఉండు. కుంకుమ
పూజ అయిపోయిన తర్వాత భోజనాలు అందరూ చేసామండి.
వీడు పెట్టు. అటు వాని తల్లి వానికి చెప్పలేను, నేను నీకు చెప్పలేను.
ఇంకా సాంగ్స్ పాడారు, పిల్లలు బాగా ఆడుకున్నారు.
బాబా ఏడ్చినావు.
మా అత్త, మా మామ, పిల్లలు, మేము అందరం వచ్చామండి. మా రిలేటివ్స్ అందరూ చూడండి ఎంతమంది వచ్చాము. చాలా ఎంజాయ్ చేసాం. డ్యాన్సులు కూడా వేశారండి, అందరూ వేశారు. లేకపోతే అందరినీ వీడియో తీయలేదు. చూడండి వెనకలంతా కొండ, పెద్ద కొండ మొత్తం. చిన్న పిల్లలు కూడా వచ్చారు. మా బాబు కూడా వచ్చాడండి. పొద్దున పోయి సాయంత్రం వచ్చామండి. అందరూ భోజనాలు చేస్తున్నాము. ఇలా అందరూ చెట్టు కింద కూర్చొని అన్నం తిన్నామండి. నాకైతే చాలా బాగా అనిపించింది. అన్నం ఎంత తిన్నా తినాలనిపిస్తుందండి సేన్లో కదా. ఇక్కడ మా బాబు చూడండి ఎంతమంది వచ్చాము, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చాము.
ఏ సాయి, హాయ్ చెప్పండి ఇట్లా.
అందరూ చాలా బాగా ఎంజాయ్ చేసాము. వీడియో తీస్తుంటే అందరు సిగ్గుపడి పక్కకు పోతున్నారు.
లే భార్గవ్గా.
మా పెద్దమ్మ వాళ్ళు, మా పిల్లోళ్ళు అండి వీళ్ళందరూ.
రక్షిత్ లే. లే. వా.
డ్యాన్స్ కూడా వేసామండి. బటర్ఫ్లై బటర్ఫ్లై డ్యాన్స్ అండి అది. ఇప్పుడు పిల్లలందరూ కలిసి గేమ్స్ ఆడుతున్నారు. చూడండి ఎట్లా చేస్తున్నారు. అసలు పొద్దున పోయినా కూడా తొందరగా టైం అయిపోయింది. మీరు కూడా ఎక్కడికన్నా ఇలా ప్లాన్ చేసుకోండి. అందరూ కలిసి ఇలా వెళ్తే చాలా బాగుంటుంది. మొత్తం మా ఫ్యామిలీనే ఇది. మాది పెద్ద కుటుంబం అండి. ఇంకా కొంతమందే వచ్చాము, అందరూ వచ్చేకి కావడం లేదని. పిల్లలందరూ చూడండి ఎలా ఆడుతున్నారో. ఎక్కడికి వెళ్ళినా ఇలానే అండి. మేము బాగా హ్యాపీగా బాగుంటాము అందరితో. గందరగోళంగా ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా. ఏం అల్లరి చేస్తున్నారు. Bye friends.